Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఇంటర్ పరీక్ష ఫలితాల్లో రంగారెడ్డి జిల్లా బాలాపూర్ చౌరస్తా Space Junior College విద్యార్థులు విజయడంకా మోగించారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం డైరెక్టర్ సాయికృష్ణ ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థుల్ని సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇంటర్ మొదటి సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ విభాగంలో పి శరత్ నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి రాష్ట్రంలో మూడవ ర్యాంకు, డి అభినవ్ తేజ్ నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించి రాష్ట్రంలో నాలుగవ ర్యాంకు, దీక్షిత నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై మార్కులు సాధించి రాష్ట్రంలో ఐదవ ర్యాంకు, బైపీసీ విభాగంలో మనీషా నాలుగు వందల నలభై మార్కులకు నాలుగు వందల ముప్పై ఆరు మార్కులు సాధించి రాష్ట్రంలో రెండవ ర్యాంక్, రక్షితారెడ్డి నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు సాధించి రాష్ట్రంలో మూడవ ర్యాంకు సాధించడం ఎంతో గర్వకారణంగా ఉందన్నారు. తమ కళాశాల విద్యార్థులందరూ మంచి ఫలితాలు సాధించి ఉత్తీర్ణులయ్యారని తెలియజేశారు. తమ కళాశాలలో ఉత్తీర్ణులని విద్యతో పాటు ఆటపాటల్లోనూ విద్యార్థులు ఎంతో ముందుంటారు అన్నారు. కళాశాల ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు కృతజ్ఞత తెలిపారు.
విలేకరుల మిత్రులకు శుభ సాయంత్రం తోటి మా Space Junior College ఆ, ఇంటర్ ఫలితాల్లో ప్రభంజనం సాధించింది. నేడు ప్రకటించిన జూనియర్ మరియు సీనియర్ ఇంటర్ ఫలితాల్లో Space Junior College విద్యార్థులు జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను పి శరత్ నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో మూడవ ర్యాంకు సాధించాడు. మరియు డి అభినవ్ తేజ్ నాలుగు వందల అరవై ఐదు మార్కులకు ఫోర్త్ ర్యాంక్, రాష్ట్ర స్థాయిలో నాలుగు వర్గము నాలుగో ర్యాంకు. దీక్షిత నాలుగు వందల అరవై మార్కులు ఐదవ ర్యాంకు సాధించారు. బైపీసీ విభాగంలో నాలుగు వందల నలభై మార్కుల గాను ఈ మనీషా నాలుగు వందల ముప్పై మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో రెండవ ర్యాంకు సాధించారు. మరియు రక్షితారెడ్డి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులు మూడవ ర్యాంకు, ఈ శృతి నాలుగో ర్యాంకు సాధించారు. ఈ ఫలితాలు చెప్పడంలో మేము గర్వంగా గర్వంగా ఉన్నాము. అదేవిధంగా ఇంటర్ సీనియర్ విద్యార్థుల లోపల ఎంపీసీ విభాగంలో వెయ్యి మార్కులకు గాను ఈ సురేష్ తొమ్మిది వందల ఎనభై మార్కులు సాధించాడు. అదే ఎనభై ఆరు మార్కులు సాధించాడు. అదేవిధంగా ఆర్ గౌతమ్, దివ్యశ్రీ, కె నిఖిత వెయ్యి వెయ్యి మార్కులకు తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, తొమ్మిది వందల డెబ్బై ఏడు, తొమ్మిది వందల డెబ్బై ఏడు మార్కులు సాధించారు. అదేవిధంగా బైపీసీ విభాగంలో వెయ్యికి గాను విద్యార్థి తొమ్మిది వందల యాభై ఆరు మార్కులు సాధించింది. ఈ విధంగా మా యొక్క కళాశాల విద్యార్థులు ఈ బాలాపూర్ మండలం లోపల విజయడంకా మోగించాలని చెప్పడానికి మేము గర్వపడుతున్నాము. అదేవిధంగా సోహేరా మిరాజ్, సిహెచ్ నిర్మల తొమ్మిది వందల నలభై తొమ్మిది, తొమ్మిది వందల నలభై ఎనిమిది మార్కులు సాధించారు. సి మొన్న జేఈ మెయిన్స్ ఎగ్జామ్లో కూడా two thousand twenty four J E E season one session one లోపల రిజల్ట్లో కూడా ఉత్తీర్ణ సాధించిన ఈ సురేష్ ఎనభై తొమ్మిది పాయింట్ ఫోర్ నైన్ పర్సెంట్, దివ్యశ్రీ ఎనభై ఎనిమిది పాయింట్ తొంభై ఎనిమిది పర్సెంట్, ఎం రక్షంద ఎనభై మూడు పర్సెంట్లతో అద్భుతమైన ఫలితాలు సాధించడానికి మేము ఎంతో గర్వపడుతున్నాము. అదేవిధంగా మా యొక్క చిన్నారి విద్యార్థులైన మరి బి అఖిల, పి అనిల్, బి రాహుల్ కూడా అర్హత సాధించారు జేఈ మెయిన్స్లో. అదేవిధంగా మీ యొక్క సాధించిన ఫలితాలను బట్టి బాలాపూర్ మండలంలో కూడా మా యొక్క స్పేస్ జూనియర్ కాలేజ్ విద్యార్థులు విజయడంకా మోగించాలని చెప్పడానికి మేము గర్వపడుతున్నాము.
ఈనాడు telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాల్లో మొదటి సంవత్సరము, రెండవ సంవత్సరము ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించి బాలాపూర్ డివిజన్లో విజయఢంకా మోగించినటువంటి మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా విద్యార్థి విద్యార్థులు ఎంతో చక్కటి విద్యను అందిస్తున్నటువంటి మా కాలేజీ యాజమాన్యం, అదేవిధంగా మంచి ఒక experienced faculty, well qualified faculty, experienced ఫ్యాకల్టీని నిర్వహించి వాళ్ళతోటి ఒక ఉన్నతమైనటువంటి విద్యను అందిస్తూ మంచి క్రమశిక్షణతోటి విద్యార్థి విద్యార్థులకు తీర్చిదిద్దినటువంటి మా స్పేస్ జూనియర్ కాలేజ్ యాజమాన్యానికి, అదేవిధంగా అధ్యాపకులకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాక మా పైన నమ్మకంతో, ఎంతో మా మేనేజ్మెంట్ పైన నమ్మకంతో మా వద్దకు పంపించినటువంటి వారి యొక్క తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అయితే మన కాలేజీ యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకి టూ స్ట్రీమ్స్ ఉంటాయి. ఒకటి సైన్స్ స్ట్రీమ్ ఉంటుంది, రెండు ఆర్ట్స్ స్ట్రీమ్ ఉంటుంది. సైన్స్ స్ట్రీమ్లో ఎంపీసీ మరియు BiPC, M P C J E E mains and advance ఉంటుంది, బైపీసీ నీట్ అండ్ ఎంసెట్ ఉంటుంది. అదేవిధంగా ఆర్ట్స్ స్ట్రీమ్లో ఎంఈసి మరియు సిఈసి కోర్సులు ఉంటాయి. అంతేకాకుండా మన యొక్క విద్యార్థుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధతోటి మనది ప్రత్యేకమైన శ్రద్ధతోటి వారికి విద్యను అందించడం జరుగుతుంది. అంతేకాక మనకు బాయ్స్ బ్లాక్ సపరేట్ ఉంటుంది, గర్ల్స్ బ్లాక్ సపరేట్ ఉంటుంది. బాయ్స్ బ్లాక్కి గర్ల్స్ బ్లాక్కి సంబంధం ఉండదు. మనది కో ఎడ్యుకేషన్ కాలేజ్ కాదు. ఇది మాత్రం ప్రత్యేకంగా మనం ప్రతి ఒక్క తల్లిదండ్రులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. కనుక ఈ ఈ రోజు నుండి ఆల్రెడీ మనకి అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నవి. కనుక ఇటువంటి అద్భుతమైనటువంటి రిజల్ట్ సాధించినటువంటి స్పేస్ విద్యార్థి విద్యార్థులందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అడ్మిషన్స్ ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి కాబట్టి, ఎంపీసీలు కూడా ఆల్మోస్ట్ ఫిల్ఫిల్ కావచ్చినాయి కాబట్టి ఎవరైనా అడ్మిషన్స్ తీసుకోదలుచుకుంటే దయచేసి కాలేజీ కాలేజీకి వచ్చి కాలేజీ విజిట్ చేయొచ్చు. విజిట్ చేసిన తర్వాత మీరు హ్యాపీగా అడ్మిషన్ తీసుకొని మీ యొక్క విద్యార్థి విద్యార్థుల యొక్క ఉజ్వల భవిష్యత్తుకు తోడ్పడతారని మరొక్కసారి తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.